వెల్కమ్ టు సిటీ డైలీ న్యూస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు అందించే రెండు రూపాయలకు కిలో బియ్యాన్ని వ్యాపారస్తులు అక్రమంగా రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ తెలిపారు సోమవారం మంచిర్యాల సబ్ డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా సందర్శించి తనిఖీ చేస్తున్నానని ఆయన తెలిపారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుల విభాగంలో ఫిర్యాదులు ఏ విధంగా తీసుకుంటున్నారని పోలీస్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు వృద్ధులు పోలీస్ స్టేషన్లకు వచ్చినట్లయితే వారికి సహకరించాలని సిబ్బందికి సూచించారు పోలీస్ స్టేషన్లో సౌకర్యాల గురించి ఆయా పోలీస్ స్టేషన్లో ఎస్ఐలను అడిగి తెలుసుకున్నారు తాను బాధ్యతలు తీసుకున్న మొదటిసారి అన్ని పోలీస్ స్టేషన్లను ఆకస్మిక తనిఖీ చేస్తుందని అన్నారు అదేవిధంగా ఇంటర్మీడియట్ పరీక్షల సెంటర్లను సందర్శించి ఎలాంటి మాస్ కాపీ లేకుండా చూడాలని పోలీస్ సిబ్బందిని సంబంధిత కళాశాల అధికారులకు సూచించామని అన్నారు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఎలాంటి మట్క గంజాయి డ్రగ్స్ వంటివి రవాణా చేసినా గానీ తీసుకున్నా కానీ తమకు సమాచారం ఇవ్వాలని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు రెండు రూపాయల కిలో బియ్యం రవాణా చేసినట్లయితే వారి మీద పీడియాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఆయన వెంట మంచిర్యాల డీసీపీ అశోక్ కుమార్ మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ సిఐ నరేందర్ ఎస్ఐ చంద్రకుమార్ తదితర పోలీస్ సిబ్బంది ఉన్నారు వాళ్ళే ఇప్పుడు ఆమెకు ఎవరో ముసలి వచ్చింది ఆమెకు ఏం చెప్పట్లేదు ఎట్లా చేస్తాం 아니 저거는 스폰지, 콤플렉스는 비스콜이라고. 아, 애니었어요. 저번에 만화사리에 무슨. 예, 맞습니다. 아, 저번에 배우 놀이터 퍼센. 쓰리 라스트. 오, 저번에 캠핑에 비스콜도. 비스콜도. 아, 저번에 아예가 죽은데. 오케이. 오케이. 말라 자유의 디스플로가. 아니 저번에 니니 왔어. 아니, 애니스탈이었잖아. 아, 이 레이블이 진짜 아름다워. మరే నీ మోడిఫై చేయాల్సిన అవసరం లేదు ఐ సపోజ్ తెలంగాణ మంచి తెలంగాణలా మంచి 2 అంటే బచ్చి ఉండాలి ఓకే అండ్ నీకు బచ్చ అరడ కూడా రాస అవసరం లేదు నీ ఓడి ఉండాలి బడీ పై దిస్ అవసరం లేదు ఆ మెనోటో జీ అవస్టే అడి అండ్ ఏజ్ గెయిన్ చేసిన దానికి డబుల్ వాల్యూ తినాలి గుంజీలో ప్రోటీన్ ఉండారంటే గుంజీతో ప్రతి నెల ఉండాలి ఇయర్ ఓకే యాస్ ఇట్ ఇస్ వాట్ ఎవర్ షీ అడస్ ఫర్ దట్ చీస్ ఆల్స్ రైట్ ఓకే

యాజ్ అ కమిషనర్గా ఛార్జ్ చేసుకున్న తర్వాత మొత్తం పోలీస్ స్టేషన్ యొక్క పరిధి దాని తర్వాత పోలీస్ స్టేషన్స్లో ఉన్న ఏ పోలీస్ స్టేషన్ ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏ రకమైన క్రైమ్ ఉంది ఏ రకమైన ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయి బిల్డింగ్ ఎలా ఉంది దాని తర్వాత రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు దాని తర్వాత కొత్తగా చాలా మంది ఎల్సేస్ కూడా కొత్తగా అపాయింట్ అయ్యి ఇచ్చారు వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ వాళ్ళ యొక్క అవగాహన ఎట్లా ఉంది దాని తర్వాత వాళ్ళకి ఏం గైడ్ చేయొచ్చు సో అందులో భాగంగానే ఇవన్నీ పోలీస్ స్టేషన్ తిరుగుతున్నాను తిరుగుతున్నాను దాంట్లో భాగంగా ఈరోజు స్పెషల్గా ఒక సర్ప్రైజ్గా ఒక ఎగ్జామినేషన్ సెంటర్ కూడా అక్కడ బందోబస్తు ఎలా ఉంది తర్వాత కరెక్ట్గా మనము గైడ్ లైన్స్ ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చినాయో సిఎస్ మేడం గారు మా డీజీపీ గారు తీసుకున్న టెలికాన్ఫరెన్స్ అన్ని పాయింట్స్ అన్ని కవర్ అవుతున్నాయా లేదా దాని తర్వాత ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్కి ఎవరు లోపలికి తీసుకెళ్ళకుండా ఈవెన్ ఏ స్మాల్ స్మార్ట్ వాచ్ ఆల్సో షుడ్ బి డ్రాక్ అవుట్ సైడ్ దాన్ని చెక్ చేస్తున్నారు లేదా దాని తర్వాత ఉమెన్ని ఫిస్కింగ్ చేయడానికి సపరేట్గా కర్టెన్ ఎన్క్లోజర్ ఉందా లేదా అవన్నీ చెక్ చేయడం జరిగింది ఈవెన్ ఎవరైనా సరే ఈవెన్ లోపలికి వెళ్తున్నప్పుడు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఇన్ కేసు వెళ్తున్నారంటే మొత్తం ఆ కోఆర్డినర్ కూడా దాంట్లో వాడు కూడా ఎవరు పోకుండా సెల్ ఫోన్స్ అని బయట పెట్టాలి బయట ఇదే కాకుండా ఈవెన్ ఎంటైర్ ప్రెమిసెస్ కూడా ఒక వన్ అవర్ బిఫోరే మనం ఎన్నంతా ఇంటైర్ ని చూసుకొని ఏదైనా అటాండెంట్ వెహికల్ పెట్టారా ఆ వెహికల్లో ఏదైనా కెమెరా పెట్టారా లేకపోతే వెహికల్లో ఏదైనా సెల్ ఫోన్ దాచి పెట్టుకున్నారా అట్లాంటివన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది అది కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది వన్ అండ్ హాఫ్ అవర్ బిఫోర్ కానీ వన్ అవర్ బిఫోర్ లాంగ్ పోయి ఎంటైర్ లో ఏదైనా పెట్టారా గార్డ్జెట్లు ఇట్లా ఎవరు వచ్చి తీసుకోవడానికి ట్రై చేస్తున్నారని మేము ముందర ఉండడం కాకుండా ఆల్రెడీ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయిపోతే మా వాళ్ళంతా అప్ కొట్టు తిరుగుతూ ఉంటాం అది కూడా ఎగ్జన్ ఇవ్వడం జరిగింది అట్లా కదా అదే కాకుండా మళ్ళీ ఇప్పుడు ఎగ్జామినేషన్ సెంటర్కి పేపర్స్ రావడం పోలీస్ స్టేషన్ నుంచి అక్కడ అయిన తర్వాత ఎగ్జామినేషన్ ఆన్సర్ షీట్స్ మళ్ళీ అక్కడ వెళ్ళిపోవడము అది కూడా ఒక వెపన్ పార్టీ ఇచ్చి మనం స్టార్ట్ చేస్తాం సో దీంట్లో అవన్నీ కరెక్ట్గా అవుతున్నాయా లేదా సడన్గా సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను తర్వాత అన్ని రకాలుగా ఈ యొక్క సబ్ డివిజన్లలో మంచిగా జోన్లో అంతా మనం మొత్తము అన్ని పోలీస్ స్టేషన్స్ చూసాన్ని వచ్చాను దాని తర్వాత ఇక కమింగ్ టు అదర్ ఇష్యూస్ టీడీఎస్ వైస్కి కంటిన్యూస్ వచ్చినప్పటి నుంచి మనం కేసులు పెడతానే ఉన్నాము ఇన్ఫర్మేషన్ పెడతా ఉన్నాము ఆ టాస్క్ ఫోర్స్ కూడా దింపాను అండ్ ఐ వెరీ వెరీ సీరియస్ అక్కడ తీసే ఇష్యూ ఎందుకంటే తీసి గవర్నమెంట్ యొక్క ఒక మేజర్ పాలసీ అది పబ్లిక్ని పేదలకు ఇచ్చే బియ్యాన్ని ఇట్లా తీసుకుంటే మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు రోజు మీరు చూస్తున్నారు కూడా ఆ టాస్క్ ఫోర్స్ వెరీ యాక్టివ్ ఉంది తర్వాత ఆల్ ఆఫీసర్స్కి నా ఇన్స్ట్రక్షన్స్ క్లియర్ ఉన్నాయి They have to work it out, and uh, they have to get the information. And also, I'm telling those who are indulging in these activities. I first of all suggest that uh, they will be caught at any time. Today, if not today, tomorrow they will be caught. And uh, I have uh, deployed all the um, uh, teams. And it's better you stop it. My warning is you stop it. Okay. Then, uh, if you are continuing it and taking it is uh, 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 easy, then. Uh, you see my heat that's it and uh, uh, apart from this uh, i am very very serious against these uh, drugs or those who are importing or those who are smuggling? or whatever those who are using us we are see from both sides we have to disconnect the link okay that's what we are doing and uh, ndps act is a very very powerful act and you have to go for uh, this pd act and all so NDP, uh, ndps ndps act There is there is 22 uh, 20 years of uh, conviction is there if you uh, properly apply it, okay? I am going to apply all the sections once it is caught. And I request those who are indulging already to stop it. This is my warning. And also, all the colleges, all the are medical, right from medical college, on the day itself, then I conducted a meeting uh, I heard that there is a ragging And uh, I immediately conducted a medical college that, Udarkhani, uh, uh, where I warned them and uh, entire, uh, the entire students not to indulge in, in any uh, ragging or, or any such type. So, I even uh, uh, clarified what is ragging, definition of the ragging and also taken the pledge also. Then, uh, this is an example from medical college and it should be uh, replicated in all the colleges. Every college should have uh, one uh, anti-ragging committee and principal is uh, the chairman and uh, other at least one uh, lecturer or uh, at least one lady lecturer should be there and uh, I request all the uh, colleges and uh, institutions uh, education even, uh, uh, even SAC education the institutions also those who are elderly teenage uh, students are there they should be like a elder student this, the, the senior should be like a guide not like a harasser so mandarla kundali సో అదే చెప్పాను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను లాక్ ఉండాలి ఒక గైడ్ చేయాలి తర్వాత భరోసా టైప్లో ఉండాలి కస్వాడ ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఐ హోప్ దట్ దే విల్ అదర్వైజ్ ఇఫ్ ది ఆర్ టేకింగ్ ఇట్ ఈజీ దెన్ ద లాంగ్ బోర్స్ ది హ్యాండిల్ అండ్ విల్ బీ వెరీ సీరియస్ అబౌట్ ఇట్ ఎనీథింగ్ థ్యాంక్ యూ